Hello guys, S E O search engine optimization. ఈ రోజుల్లో ఆన్లైన్ వాడకం ఎక్కువైనప్పటి నుంచి ప్రతి బిజినెస్కి SEO అన్నది ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్ తీసుకుందాం, ఒక ఏసీ రిపేర్ చేసే పర్సన్ ఉందనుకోండి, అతన్ని మీరు కాంటాక్ట్ కావాలంటే A C repair near me or in Hyderabad అని సర్చ్ చేస్తారు. లేదంటే ఒక ప్లాట్ కొనాలనుకోండి, open plots near Hyderabad, near Shamshabad అని సర్చ్ చేస్తారు. లేదంటే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలనుకుంటే digital marketing course in Telugu అని సర్చ్ చేస్తారు. ఈ సర్చెస్కి టాప్ టెన్లో ఎవరు వస్తారో వాళ్ళని మీరు క్లిక్ చేస్తారు. సెకండ్ పేజ్కి మీరు వెళ్ళరు. మరి సెకండ్ పేజ్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకు బిజినెస్ రాదు అనమాట. అలాంటి వాళ్ళను టాప్ టెన్లో టాప్ త్రీ పొజిషన్లో ఎలా పెట్టాలని చెప్పడమే SEO అంటారు అనమాట. మీరు SEO నేర్చుకోవాలనుకుంటే యూట్యూబ్కి వెళ్ళేసి ODMT SEO అని టైప్ చేయండి, నా వీడియో వస్తుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్చుకోవచ్చు మీరు. కంప్లీట్ వీడియో మీరు చూసి ప్రాక్టీస్ చేయండి. ఏమైనా క్వశ్చన్స్ వస్తే కింద కామెంట్ పెట్టండి, ప్రతి కామెంట్కి మేము రిప్లై ఇస్తాం. సో ఒకవేళ మీరు వీడియోస్ చూసి నేర్చుకోలేను అనుకున్నప్పుడు you can join our course అండి. ODMT డాట్ ఇన్ అని టైప్ చేసి వెబ్సైట్కి వచ్చి చూడండి. అక్కడ రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఫార్టీ ఫైవ్ డేస్ ప్రోగ్రామ్ అది eight thousand five hundred and three months program twenty five thousand. Good news ఏంటంటే ఇప్పుడు త్రీ మంత్స్ కోర్స్ ప్రోగ్రామ్ని మనం సిక్స్ మంత్స్ కోర్స్ చేసినాం. ఇందులో ఫోర్ మంత్స్ కోర్స్ ఉంటుంది, ప్లస్ టూ మంత్స్ ఇంటర్న్షిప్ ఉంటుంది అనమాట. సిక్స్ మంత్స్ కోర్స్ చేసిన స్టూడెంట్స్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే ODMT డాట్ ఇన్ విజిట్ చేయండి. Thank you.